హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. నిన్న శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమి రోజు వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇంట్లో పూజా విధానం అది ఎలా చేసుకున్నాను, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను శ్రీరామనవమి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఏ పండుగలు వచ్చినా ఎవరింట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటాం కదా, కానీ శ్రీరామనవమి వచ్చిందంటే ఊరు ఊరంతా కలిపి పండుగ చేసుకుంటుంది. పెద్ద పెద్ద పందిళ్ళు వేసి సీతారాముల కళ్యాణం చేస్తాం కదా, చూడడానికి రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటుంది కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ చేయండి. మాకు దగ్గరలో అయితే ఆంజనేయ స్వామిది చిన్న గుడి ఉందండి. ఇంకా అక్కడ నిన్నటి నుంచి పాటలు అయితే వేస్తున్నారనమాట. పందిర్లు అవన్నీ వేసేసి బయట మొత్తం వెహికల్స్ అవి రాకుండా ఆఫ్ చేసేసారు. ఇక మంచి హడావిడిగా వినిపిస్తూ ఉంది. ఉదయం లేచేసరికి పాటలు వినిపించేసరికి బాగుందనమాట. ఇంకా ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని ఆ పాటలు వినుకుంటూ నేను కూడా రెడీ అయిపోయి పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. మీకు వాయిస్ ఇద్దామన్నా కూడా ఈ వీడియోకి నిన్నంతా పాటలు వినిపిస్తూనే ఉన్నాయండి. అందుకని నిన్న పోస్ట్ చేయడం అయితే కుదరలేదు, అందుకని ఈరోజు పోస్ట్ చేశాను. శ్రీరామచంద్రమూర్తి ముందు వెలిగించడానికి 2 పిండి దీపాలు రెడీ చేసుకుని తిరునామం పెట్టేసుకుని ఉంచుకున్నానండి. అలాగే ప్రసాదం గిన్నెకి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత పానకం కలపడానికి బెల్లం కలిపేసి అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దాంట్లో వేయడానికి మిరియాల పొడి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు మిరియాలు వేసాను, 2 యాలక్కాయలు, కొంచెం అది నలగడానికి పంచదార వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలాగ మిక్సీలో వేసుకుంటే ఫాస్ట్గా పని అయిపోతుందండి, అందుకని. ఇక తర్వాత బెల్లంలో కూడా మనకి ఇసుక లాంటిది కానీ ఏవైనా నలగలు కానీ ఉంటాయి కదా, అందుకే బెల్లం నీళ్ళని కూడా ఒకసారి వడపోసేసుకున్నానండి. వడపోసిన తర్వాత మళ్ళీ అదే నీళ్ళని గిన్నెలోకి తీసుకుని దాంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, మిరియాలు ఇలాచి వేసి ఆ పౌడర్ కూడా మనకి ఎంత సరిపోతుందో అంత చూసుకుంటూ కాస్త వేసుకున్నాను. ఇంకా మిగిలింది ఉట్టి బెల్లం కదండి, అది కలిపింది నీళ్ళలో. దీంట్లోకి ఎన్ని నీళ్ళు అయితే సరిపోతాయో అన్ని నీళ్ళు కూడా వేసేసుకుని 4 తులసి దళాలు వేసేసి ఇక పానకం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ రోజు అయితే సీతారాముల కళ్యాణం త్వరగా చేసేస్తున్నట్టున్నారండి, మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా సేపట్లో మాంగళ్యధారణ జరుగుతుంది, కుంకుమలు వేస్తాము, అందరూ గుడి దగ్గరికి రండి అని చెప్తున్నారు. అది వింటుంటే నాకు కూడా వెళ్ళాలనిపించిందండి. కాకపోతే మా చుట్టుపక్కల ఎక్కువగా ఉండేది మార్వాడీస్ కదా, వాళ్ళు ఆడవాళ్ళు అయితే బయటకి ఎక్కువ రారు. మొత్తం అందరూ కూడా గుడి దగ్గర మగవాళ్లే ఉంటారనమాట. అందుకని నేనైతే వెళ్ళలేదు. తర్వాత ఈయన చిన్ను వెళ్ళి దండం పెట్టుకుని వచ్చారు. మనకి అక్కడ ఆంధ్ర సైడ్ అయితే మామూలుగా వడిబియ్యం అయ్యి తక్కువ పోస్తారనుకుంటే కానీ తలంబ్రాల బియ్యం అవి కలుపుతారు కదా, ఇక్కడ తెలంగాణలో అయితే వడిబియ్యం కూడా పోస్తారంటండి అమ్మవారికి. ప్రతి ఇంటి నుంచి వడిబియ్యం కలుపుకుని మరీ తీసుకువెళ్తున్నారు గుడి దగ్గరికి. ముందుగానే వడపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసేసి కలిపి పెట్టేసుకున్నాను. అలాగే చలిమిడ వడపప్పు విడిగా కూడా చేసి పెట్టుకున్నాను. ఇక ఇవైతే నైవేద్యానికి అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను.
కావాలంటే ఇంకేమైనా ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఇక ఇవి వరకు నైవేద్యం పెడుతున్నాను. అలాగే ఇక ఉదయాన్నే పూజ కోసమని కొన్ని పువ్వులు, తులసి దళాలు ఇవన్నీ తీర్చి పెట్టుకున్నానండి. ఈ రోజైతే ఫస్ట్ మొదటి పువ్వు పూస్తుందనమాట ఈ కలర్, అది కూడా స్వామికి పెడదామని తీసుకొచ్చి పెట్టాను. ఇక మనం చేసుకున్న పిండి దీపాలు, ప్రసాదాలు ఇవన్నీ ప్లేట్లో సర్దుకుని పూజకైతే అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. వెళ్ళి పూజ చేసుకోవడమే. వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా పిండి దీపాలు వెలిగిస్తాం కదండి, అలాగే శ్రీరామచంద్రమూర్తి కూడా విష్ణు స్వరూపమే కాబట్టి ఆయనకు కూడా పిండి దీపాలు వెలిగిద్దామని ఈరోజు 2 పిండి దీపాలు అయితే చేసి పెట్టుకున్నాను. ఇక ఆ దీపాలు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకుంటున్నాను, ప్రసాదాలు అన్నీ కూడా. నేనైతే పిండి దీపాల్లో కూడా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తానండి. ఇంట్లో రోజు అదే చేస్తాం కాబట్టి సపరేట్గా ఆవు నెయ్యి తీసుకొచ్చి అయితే ఏం చేయము. కావాలంటే ఆవు నెయ్యితో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ముందైతే శ్రీరామనవమి కదా అని లేవగానే స్నానం చేసి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ ప్రసాదాలు పెట్టిన తర్వాత పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేసుకుంటున్నాను. చక్కగా గుడి దగ్గర మంత్రాలు వింటూ ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించింది. ముందుగా అయితే విఘ్నేశ్వర పూజ అది చేసుకుని తర్వాత శివయ్యకి చిన్నగా అభిషేకం చేసుకుని ఇంకా విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో మనం ఒక్కరమే పూజ చేసుకుంటే మామూలుగా అనిపిస్తుంది, కానీ ఊళ్ళో బయట గుడి దగ్గర నుంచి మంత్రాలు వినిపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించిందండి. అందులో కూడా ఎందుకో పిండి దీపాలు పెట్టి చాలా మనశ్శాంతిగా పూజ చేసుకున్నట్టు కూడా అనిపించింది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. చూసారు కదా, ఈరోజు దీపారాధన చేసుకుని పూజ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఎంత నిండుగా కనిపించిందోనండి, చాలా బాగా అనిపించింది. మీ అందరికీ నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ రోజు అయితే ఒక స్పెషల్ ఉందండి. శ్రీరామనవమి రోజు మన ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మొదటి వీడియో కూడా ఇదే రోజు పోస్ట్ చేశాను అనమాట. డేట్ వేరే అండి, నేనైతే ఏప్రిల్ 17th start చేశాను. ఆ రోజు శ్రీరామనవమి వచ్చింది లాస్ట్ ఇయర్, కానీ ఈ సంవత్సరం అయితే కొంచెం ముందుగా వచ్చిందండి. కానీ తిథుల ప్రకారం చూసుకుంటే ఈ రోజుకి ఖచ్చితంగా సంవత్సరం అయింది. ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో మన ఛానల్ అయితే మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకాస్త స్పెషల్ గా చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ శ్రీరామనవమి. ఈ రోజు మన ఛానల్ పుట్టినరోజే కాదండి, లల్లి పుట్టినరోజు కూడా. అంటే మార్చి 26కి లల్లి పుట్టిందనమాట. ఆ సంవత్సరం శ్రీరామనవమి ఆ రోజు వచ్చింది. అంటే రెండు రకాలుగా తిథి ప్రకారం చూసుకుంటే ఈ రోజే లల్లి పుట్టినరోజు కూడాని. ఇక నేను పూజ ఇదంతా అయిపోయిన తర్వాత పానకం ప్రసాదం కింద అందరూ ఇంట్లో అందరం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. ఇంకొక స్టవ్ మీద ఏమో పప్పు పెట్టాను. కొంచెం నూనె పసుపు వేసేసి పప్పు అయితే ఒక 3 విజిల్స్ పెట్టి ఉడకపెట్టేస్తాను. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసి పచ్చిమిర్చి, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసి ఉడికించుకుంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. పైనుంచి తాలింపు వేసుకోవాలి. ఇక అది ఉడికేలోగా నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కాలీఫ్లవర్ ఉందండి, పప్పులో నంచుకోవడానికని కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఇక్కడ నేను కాలీఫ్లవర్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. పురుగులు అవి ఉంటాయి కదా, కొంచెం టైం పడుతుంది ఇది క్లీన్ చేసుకోవడానికి. క్లీన్ చేసిన తర్వాత దీన్ని కొంచెం వేడి నీళ్ళలో వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక పావు గంట పాటు అయితే వదిలేసానండి. మనకి ఏంటంటే దాంట్లో ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నా, లేదంటే వాటికి చాలా మందులు కొడుతూ ఉంటారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నా ఆ రియాక్షన్ అనేది లేకుండా పోతుందన్నమాట. అందుకని ఇలా హాట్ వాటర్లో పసుపు ఉప్పు వేసి నానబెట్టాను. తర్వాత నేను పప్పు కూడా ఉడిపోయిందండి, తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పప్పు ఉన్నా సరే కొద్దిగా నెయ్యి వేసి తాలింపు వేస్తాను. అంటే నెయ్యి విడిగా వేసుకోమంటే ఎవరు వేసుకోరండి, ఏదైనా స్వీట్స్ అవి చేసినప్పుడు కాకపోతే. అందుకని పప్పులో నేను నూనెకి బదులుగా నెయ్యితో తాలింపు వేస్తాను. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. రైస్ ఉడికిపోయింది, పప్పు కూడా అయిపోయింది. తాలింపు వేయగానే మూత పెట్టేసామనుకోండి, ఆ తాలింపు వాసన పప్పుకు అలా పట్టుకుని ఉంటుంది, బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత ఇలాగా నానబెట్టుకున్నాను కదా కాలీఫ్లవర్ ముక్కల్ని, అవన్నీ కూడా ఒక 4-5 సార్లు మామూలు నీళ్ళతో కడిగేసి తర్వాత మంచినీళ్ళతో ఒకసారి కడిగేసి తీసి పక్కన పెట్టుకున్నానండి. వాటిలో కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు కూడా కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, అంటే మన టేస్ట్కి సరిపడా అనమాట. బాగా స్పైసీగా అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా. దీంట్లోనే కొంచెం మిరియాల పొడి, కొంచెం బియ్యం పిండి వేసాను, అలాగే కొంచెం శనగపిండి కూడా వేసాను. కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా మైదా కూడా వేసానులేండి. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అనమాట. మైదా తక్కువ వాడడమే చాలా మంచిది, ఎక్కువ వేయలేదంతే, ఒక 2 స్పూన్ల వరకు మాత్రం వేసాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసి చేయి తడుపుకుంటూ కలిపామనుకోండి, మనం వేసిన పిండిలు, ఉప్పు, కారాలు అన్నీ కూడా ఈ ముక్కలకి పట్టుకుంటాయి. అంటే ఒకటేసారి జారైపోకుండా ముక్క పీల్చుకుంటుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేయి తడుపుకుంటూ కలిపేశాను. ఇలా కలుపుకున్న దాన్ని మనం చక్కగా వేడివేడి నూనెలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పప్పులో నంచుకుని తినడానికి కానీ, ఉట్టి నోటిని తినడానికి కానీ ఎలా అయినా సరే చాలా బాగుంటుంది. అస్సలు మామిడికాయ పప్పు అంటేనే వద్దు అనేవాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. పప్పులో ఇలాగ గోబీ ఫ్రై చేసుకుని తింటే ఇంకా కొంచెం బాగుంటుంది కదా. సాల్ట్ అయితే చాలేదండి టేస్ట్ చూస్తే, అందుకని ఒక రవ్వ మళ్ళీ వేసాను. వేసేసి కలుపుకున్నాను. ఈలోగా స్టవ్ మీద ఆయిల్ కూడా ఈ ఫ్రైకి నేను ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి, అందుకే మీకు వైట్ కలర్ లో అంటే లైట్ గా కనిపిస్తుంది.
అయిపోయింది.
అదే కలర్ వేసుకుంటే కలర్ఫుల్ గా కనిపిస్తుంది. మనం హోటల్స్ లో బయట అది తెచ్చుకుంటూ ఉంటాం కదా, దాంట్లో ఫుడ్ కలర్ వేసేస్తారు కాబట్టి అంత రెడ్ కలర్ లో ఉంటుంది. కానీ టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం మారదు. ఇంట్లో చేసుకున్న బయట తెచ్చుకున్న కలర్ ఒకటే తేడా కానీ టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ఇలాంటివి ఏం వేయలేదండి నేను. మామూలుగా మిరియాల పొడి ఒకటి వేసాను ఎక్స్ట్రాగా. దీన్ని కొంచెం ఇలాగా పకోడీలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి క్రిస్పీగా, లోపల ఆ గోబీ మనకి సాఫ్ట్ గా తగులుతూ చాలా బాగుంటుంది. ఉట్నోటిగా స్నాక్స్ లా అయినా తినేయచ్చు, లేదంటే పప్పు సాంబార్ లాంటివి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మా చిన్నుకైతే చాలా ఇష్టం అండి, వాడి కోసమనే ఈ ఫ్రై చేస్తున్నాను. కానీ ఆయిల్ ఫుడ్ కదా, ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు, ఎప్పుడైనా అయితే పర్వాలేదు.
పండగ కదా, ఇంకేదన్నా స్పెషల్ స్వీట్ లాంటివి చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదండి. మామూలుగా పొద్దున పూజకన్నీ రెడీ చేసుకుని వంటది చేసుకునేసరికి మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. ఇంకా దీంతో అయితే సరిపెట్టేశాను ఈరోజు. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇక మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మామిడికాయ పప్పు, చారు, గోబీ ఫ్రై. ఇక సాయంత్రం దేవుణ్ణి అయితే చక్కగా పల్లకిలో ఊరేగించారండి. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.